ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ముందుగా అడిగేది పిన్‌కోడ్. ఉత్తరం పంపినా, పార్సల్ బుక్ చేసినా పిన్‌కోడ్ లేకుండా పని జరగదు. అసలు ఈ 6 అంకెల పిన్‌కోడ్ ఎలా వచ్చింది? దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఈ 6 అంకెలు ఏం చెబుతాయి? ఇవాల్టి కథనంలో పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా పిన్‌కోడ్ వ్యవస్థలు ఒక దేశానికి మరొక దేశానికి భిన్నంగా ఉంటాయి. పిన్‌కోడ్ లాంటి పోస్టల్ కోడ్ వ్యవస్థ మొదటిసారిగా 1857లో లండన్లో ప్రారంభమైంది. అప్పట్లో లండన్ నగరాన్ని 10 పోస్టల్ డిస్ట్రిక్ట్స్గా విభజించి NE1, SW2 లాంటి కోడ్లు ఇచ్చారు. అయితే ఆధునిక అంకెల రూపంలో పోస్టల్ కోడ్ వ్యవస్థని మొదట ప్రవేశపెట్టిన దేశం ఉక్రెయిన్. 1932లో ఉక్రెయిన్ 5 అంకెల కోడ్ తీసుకొచ్చింది. తర్వాత 1939లో జర్మనీ ప్రస్తుత రూపంలో 5 అంకెల పోస్టల్ కోడ్ని అమలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం 118 దేశాల్లో పోస్టల్ కోడ్ వ్యవస్థ ఉంది. అమెరికాలో 5 లేదా 9 అంకెల జిప్ కోడ్, బ్రిటన్లో 6 నుంచి 8 అక్షరాల అల్ఫా న్యూమరిక్ కోడ్, కెనడాలో 6 అక్షరాలు, ఆస్ట్రేలియాలో 4 అంకెలు, చైనాలో 6 అంకెల కోడ్ ఉంటాయి. భారత్లోని 6 అంకెల పిన్ కోడ్ వ్యవస్థ 1972 నుంచి అమల్లో ఉండగా ప్రపంచంలోనే అతిపెద్ద, అతి విస్తృతమైన పోస్టల్ నెట్వర్క్లో ఒకటిగా గుర్తింపు పొందింది. 1972 ఆగస్టు 15న అధికారికంగా అప్పటి టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ కార్యదర్శి శ్రీరామ్ భికాజీ వేలంకర్ దీన్ని లాంఛనంగా ప్రవేశపెట్టారు. ఆ కాలంలో దేశంలో ఉత్తరాలు, పార్సల్స్ డెలివరీకి చాలా ఆలస్యం జరిగేది. ఒకే పేరుతో ఉన్న గ్రామాలు, పట్టణాలు ఎన్నో ఉండడంతో గందరగోళం ఎక్కువైంది. ఈ సమస్యని పరిష్కరించడానికే పిన్ కోడ్ వచ్చింది. పిన్ అంటే పోస్టల్ ఇండెక్స్ నెంబర్. దేశంలోని ప్రతి పోస్టాఫీస్కి ఒక యూనిక్ 6 అంకెల నెంబర్ ఇచ్చారు. ప్రస్తుతం దేశంలో 1,56,000కు పైగా పోస్టాఫీసులుంటే 19,000 పిన్ కోడ్లు మాత్రమే డెలివరీ పోస్టాఫీసులకి చెందినవి. మిగతావి స్పీడ్ పోస్ట్, హెడ్ ఆఫీసులకి సంబంధించినవి. ఈ 6 అంకెల్లో ప్రతి అంకెకు ప్రత్యేక అర్థం ఉంది. మొదటి అంకె దేశంలోని పెద్ద పోస్టల్ రీజన్ని సూచిస్తుంది. రెండో అంకె ఆ రీజన్లోని సబ్ రీజన్ లేదా పోస్టల్ సర్కిల్ని సూచిస్తుండగా, మూడో అంకె డిస్టిక్ లేదా సార్టింగ్ డివిజన్. ఇక చివరి 3 అంకెలు ఆ ప్రాంతానికి సేవలందించే డెలివరీ పోస్టాఫీసుల్ని సూచిస్తాయి. ప్రస్తుతం దేశంలో మొత్తం 9 పోస్టల్ జోన్లు, 23 పోస్టల్ సర్కిల్స్ ఉన్నాయి. ఒక్కో పోస్టాఫీస్కి సగటున 25 నుంచి 30 చదరపు కిలోమీటర్ల పరిధి ఉంటుంది. ఒకే పిన్ కోడ్ కింద 1 నుంచి 50 వరకు గ్రామాలుండొచ్చు. 52 ఏళ్ల క్రితం ప్రారంభమైన ఈ చిన్న 6 అంకెల సిస్టమ్ ఇవాల్టి భారత్లో రోజుకు 400 కోట్ల రూపాయల వ్యాపారం జరిగే ఈ కామర్స్ డెలివరీలకు వెన్నెముకగా మారింది. పిన్ కోడ్ లేకపోతే ఆన్లైన్ షాపింగ్ అసాధ్యం. Bureau report.